అత్తమ్మ.
ఏమైంది?
బయట స్వాతి వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకు అత్తమ్మ అంతమంది ఆడోళ్ళు ఉన్నారు, ఏమైంది?
ఏమైనా తెలియదే, నీ ఫ్రెండే కదా, నువ్వే ఫోన్ చేసి కనుక్కో.
అవును కదా, మర్చిపోయాను, ఉండండి. హలో.
ఏంటే మోని, చెప్పే.
ఏంటే స్వాతి, మన ఊర్లో ఉన్న ఆడోళ్ళందరూ మీ ఇంటి ముందే ఉన్నట్టున్నారుగా?
ఏమీ లేదే, మా అత్తయ్య చనిపోయారు.
అయ్యో అవునా?
ఏమైంది?
స్వాతి వాళ్ళ అత్తయ్య చనిపోయారంట అత్తమ్మ.
అవునా, నా ఫ్రెండ్ చనిపోయిందా? అయ్యో.
ఇంతకీ ఎలా చనిపోయారు? నిన్న కూడా బానే ఉన్నారు కదా.
ఏమీ లేదే, మా ఆయన్ని నేను పప్పి కొనియమని అడిగాను. ఇంకా నేను అడిగానని ఇవాళ తీసుకొచ్చారు. అదేమో వచ్చి నన్ను కరిచింది. అది కరిచిందని అత్తమ్మకెళ్ళి చెప్పాను.
ఆ మరేమైంది?
అత్తమ్మ దాన్ని కొట్టడానికి వెళ్ళారు, అదేమో అత్తమ్మను కూడా కరిచింది. నన్ను కరిస్తే నాకేం అవ్వలేదు గానీ మా అత్తమ్మని కరిచిన వెంటనే మా అత్తమ్మ చనిపోయింది.
అవునా? ఉసే, ఆ పప్పి ఏదో నాకు కూడా ఇవ్వే, మా అత్తమ్మ దగ్గర వదిలేస్తాను.
ఇప్పటికిప్పుడు అడిగితే ఎలాగే? అసలుకే బయట చాలా మంది ఉన్నారు కదా.
ఎందుకే?
ఆ పప్పిని వాళ్ళ అత్తల దగ్గర వదిలేయడానికేనే.